అంతకు ముందు సంవత్సరాలతో పోలిస్తే పంతొమ్మిది వందల నలభై మూడులో తక్కువ తెలుగు సినిమాలు, అంటే కేవలం ఏడు మాత్రమే విడుదలయ్యాయి. వాటిల్లో మొదటిది పంతొమ్మిది వందల నలభై మూడు జనవరి ఏడున విడుదలైన పౌరాణిక చిత్రం Bhakta Pothana. ఇది దర్శకుడిగా కెవి రెడ్డిగారికి మొట్టమొదటి చిత్రం. అంతవరకు బిఎన్ రెడ్డిగారి దర్శకత్వంలో మాత్రమే సినిమాలు రూపొందించిన వాహిని సంస్థ తొలిసారి కెవి రెడ్డిగారి దర్శకత్వంలో నిర్మించిన చిత్రం. బిఎన్ రెడ్డిగారి తొలి చిత్రానికి స్క్రీన్ ప్లే సమకూర్చిన కె రామనాథ్ గారే కెవి రెడ్డిగారి భక్తపోతనకు కూడా స్క్రీన్ ప్లే అందించారు. ఫోటోగ్రఫీ కూడా ఆయనే. మాటలు పాటలు సముద్రాల గారు రాస్తే ఇందులో పోతన పాత్ర ధరించిన చిత్తూరు నాగయ్య గారే సంగీతం సమకూర్చారు. తర్వాత రోజుల్లో పౌరాణిక బ్రహ్మగా పేరు తెచ్చుకున్న కమలాకర కామేశ్వరరావు గారు సహాయ దర్శకుడిగా పనిచేశారు. పద్యాలు పాటలు అన్నీ కలిపి ఈ సినిమాలో మొత్తం ఇరవై మూడు సంగీత ఖండికలున్నాయి. ఇంకా ఈ చిత్రంలో శ్రీనాథుడిగా జంధ్యాల గౌరీనాథ శాస్త్రి, మల్లన్నగా వల్లభజోస్యుల శివరాం, శారదగా మాలతి, లక్ష్మిగా కుమారి వనజాగుప్తా నటించారు. శ్రీరాముడిగా సిహెచ్ నారాయణరావు, సరస్వతిగా టంగుటూరి సూర్యకుమారి అతిథి పాత్రల్లో కనిపిస్తారు. ఈ చిత్రం కెవి రెడ్డిగారిని నాగయ్య గారిని అత్యున్నత స్థానంలో నిలబెట్టింది, అత్యంత ఘన విజయం సాధించింది.